రాష్ట్ర వ్యాప్తంగా రక్షాబంధన్ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. టీడీపీ, జనసేన మహిళలు పెద్ద ఎత్తున టీడీపీ ఆఫీస్కు చేరుకుని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుకు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. ఇంతమంది తోబుట్టువులతో ఈ పండగ జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందంటున్న రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుతో మా ప్రతినిధి చిరంజీవి ఫేస్ టు ఫేస్.
నాడు దేశవ్యాప్తంగా జరుపుకునే పండగ రక్షాబంధన్. ఈ పండగ ముందుగా నార్త్ ఇండియాలో ప్రారంభమైంది. క్రమక్రమంగా దేశవ్యాప్తంగా కూడా అన్నా చెల్లెలు ఎవరైతే ఉన్నారో ఈ రోజున ఒక పవిత్ర దినంగా భావించి కూడా ఈ రోజు ఈ పండగను జరుపుకుంటారు. అయితే ఇక్కడ మనతో పాటు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే వాసు గారు ఉన్నారు. అయితే ఆయనకి ఈ రోజు కార్యకర్తలు చాలా మంది మహిళలు కూడా ఆయనకు రాఖీ కట్టడానికి ఇక్కడికి వచ్చారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి వాసు గారు, ఏంటి రక్షాబంధన్ గురించి మీరు మహిళలకు ఏ రకమైన సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ఒకటి, వాళ్ళు ఎప్పుడు కూడా కోరుకునేది ఒకటే, వారు సంతోషంగా క్షేమంగా నివసిస్తున్న ప్రాంతంలో ఉండాలన్నది ఒక ఆలోచన. రెండు, సాధికారత. ఈ రెండు కూడా వారు కోరుకునే అంశాలు. కోరుకున్నప్పుడు వారు వారు అందరి దగ్గర ఆశించరు, వారికి నమ్మకం ఉన్న వారి దగ్గరే ఆశిస్తారు. ఈరోజు మా మీద ఒక నమ్మకం ఉంది కాబట్టి తప్పకుండా వారు ఏదైతే కోరుకున్నారో ఈ నగరం రాజమండ్రి సిటీ వారికి మహిళలకి సురక్షితంగా ఉండడానికి, వారి ఇళ్లలో పిల్లలు ఏ సమయంలో బయటికి వెళ్ళినా, వారి అవసరాలు రీత్యా ఏ సమయంలో బయటికి వెళ్ళినా క్షేమంగా ఇంటికి వచ్చేందుకు గాను వారు అది ఆశిస్తారు, వాళ్ళు క్షేమంగా ఇంటికి రావాలన్నది. అలాగే మహిళా సాధికారత, ఈరోజు మహిళలు ఆ ఇంటి వ్యవహారాల్లోని వారికన్నా సమర్థవంతంగా ఎవరూ నడపలేరు. వారు ఒక ఇంటిని మగవాడు ఒక పదివేలు ఇవ్వండి, ఐదు వేలు ఇవ్వండి, ఇరవై వేలు ఇవ్వండి, ఎంత ఇచ్చినా దాంట్లోని కుటుంబాన్ని సమర్థవంతంగా ఆనందంగా నడపగల శక్తి కేవలం మహిళలకే ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో వారు ఆశించేది ఈ రక్షాబంధన్ రోజున ఈ యొక్క భరోసా. ఆ భరోసాని ఈరోజు రాఖీ రూపంలో వారు కోరారు. వారి తమ్ముడుగా అన్నయ్యగా నేను ఆ భరోసాని సంపూర్ణంగా మనసా వాచ కర్మేనా నిర్వర్తిస్తానని చెప్పి వారందరికీ హామీ ఇవ్వడంతో పాటు ఈ యొక్క ఎన్డీఏ కూటమి కూడా వారికి ఒక ధైర్యం నింపే కార్యక్రమాలే చేస్తూ ఉంది.
ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మహిళలకు మీరు చాలా పెద్దపీట వేశారని చెప్పవచ్చు. ముఖ్యంగా మహిళలకు ఎంతగానో ఉపయోగపడే పలు పథకాలను కూడా తీసుకొచ్చి ఈరోజు మహిళల అభ్యున్నతి కోసం కూడా మీరు చాలా కృషి చేస్తున్నారు. దానిపై మీరు ఏం చెప్తారు?
ఈరోజు మహిళలకి ఎన్నికల సమయంలో చూసేవారు, గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు అనేకమైన పాదయాత్ర కార్యక్రమాల్లో మహిళల యొక్క సమస్యలు అవగాహన చేసుకున్నారు. వాళ్ళు ఏం కోరుకుంటా ఉన్నారు, కేవలం సంక్షేమం ఇస్తే వారిలో సాధికారత రాదు, వాళ్ళకి ఉపాధి కావాలి, వాళ్ళ భర్తలకు ఉపాధి కావాలి, వాళ్ళ భర్తలు ఏదైతే మద్యానికి బానిసలు అవుతా ఉన్నారో దాని నుంచి విముక్తి కావాలి. ఆర్థిక భారాలు ఏదైతే కుటుంబం నడుపుతున్న మహిళలు ఉన్న పడతా ఉన్నారో ఆ ఆర్థిక భారాలు తగ్గాలి. ఇవన్నీ ఆయనకి చెప్పినప్పుడు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా అనేక మంది మహిళలు వాపోయిన సందర్భాలన్నింటినీ కూడా ఇవన్నీ పరిశీలించి ఎన్డీఏ కూటమి పరంగా ఎన్నికల సమయంలో మహిళలకు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చున్నాం.
ఉచిత బస్సు ప్రయాణం మొదలుకొని తల్లికి వందనం మొదలుకొని సంపూర్ణ మద్యపాన నిషేధం వారు చెప్పున్నారు. కానీ మేము అలా కాకుండా మగవారు ఏదైతే ప్రాణాలు కోల్పోయే విధంగా ఇది ఏదైతే కల్తీ మద్యం ఉందో అది లేకుండా వారికి ఇబ్బందులు లేకుండా చేసే కార్యక్రమాన్ని చేస్తామన్నాం. ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నాం. పెన్షన్లు పెంచున్నాం, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నాం, దగ్గరలోనే ఉచిత బస్సు ప్రయాణం ఒకటి మొదలు పెట్టబోతా ఉన్నాం. తల్లికి వందనం కూడా షరతులు లేని సంక్షేమం ఇవ్వాలన్నది మా తాలూకు ఆలోచన.
ఈరోజు జనసేన, టీడీపీ మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడ పార్టీ కార్యాలయానికి చేరుకుని ఎమ్మెల్యే గారికి రక్షాబంధనం అయితే కట్టడం జరిగింది. దానితో తనపై ఎంతో బాధ్యత పెరిగిందంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ దుర్గా ప్రసాద్తో చిరంజీవి, hmtv, రాజమహేంద్రవరం.